నమస్తే, welcome to special focus. ఐదుగురికి bharata ratna అవార్డు ప్రకటించారు. సంతోషమే, కానీ రావాల్సిన కొందరికి రాలేదే అని ఇప్పుడు జరుగుతున్న చర్చ. పౌర పురస్కారాలను రాజకీయ ప్రయోజనాల కోణంలో ఎంపిక చేస్తున్నారా? అవార్డులకు ప్రాతిపదిక ఏంటి? కొందరు అకస్మాత్తుగా తెరపైకి ఎలా వస్తారు? కొందరిని దశాబ్దాల పాటు ఎలా విస్మరిస్తారు? దేశ అత్యున్నత పురస్కారంపై వివాదాలెందుకు?
దేశ అత్యున్నత పురస్కారంపై వివాదాలెందుకు? భారతరత్న అవార్డుకు అర్హతలేంటి? రాజకీయ ప్రయోజనాల కోసమే అవార్డులిస్తున్నారా? కొందరికి ఎన్నేళ్లైనా ఎందుకు ఇవ్వడం లేదు? అవార్డులు, పురస్కారాలు ఆయా రంగాల్లో సేవ చేసిన వాళ్లను గౌరవించుకోవడానికి ఇస్తారు. కొందరికి దక్కే పురస్కారాలు ఆ అవార్డులకే గౌరవంగా నిలుస్తాయి. కొందరి విషయంలో ప్రశ్నలు వినిపిస్తూ ఉంటాయి. ఏం సాధించారని ఈ అవార్డు దక్కింది అనే ప్రశ్నలొస్తాయి. మరికొందరి విషయంలో ఎన్ని దశాబ్దాలైనా ఎందుకు ఇవ్వరు అనే సందేహాలు కూడా ఉంటాయి. ఎందుకిలా జరుగుతోంది? భారతరత్న అవార్డులపై వివాదాలు ఎందుకున్నాయి? కేంద్రం పంతొమ్మిది వందల యాభై నాలుగులో రెండు అత్యున్నత పౌర పురస్కారాలు భారతరత్న, పద్మ విభూషణ్లను ఏర్పాటు చేసింది. పద్మ విభూషణ్లో మూడు విభాగాలుండేవి. పంతొమ్మిది వందల యాభై ఐదులో వీటిని పద్మ విభూషణ్, పద్మభూషణ్, పద్మశ్రీలుగా మార్చింది. ఏదైనా రంగంలో అసాధారణ సేవలు అందించి అత్యున్నత స్థాయి పనితీరు ప్రదర్శించిన వారికి భారతరత్న అందజేస్తారు. ప్రధానమంత్రి ఈ పురస్కారానికి సంబంధించిన సిఫార్సులను రాష్ట్రపతికి అందజేస్తారు. మరి ఏ అధికారిక సిఫార్సులు అవసరం లేదు. అవార్డు కింద రాష్ట్రపతి సంతకం చేసి ధ్రువపత్రం, పతకాన్ని అందజేస్తారు. ఎలాంటి నగదు ప్రోత్సాహం లభించదు. ఈ అవార్డులు ప్రకటించిన మొదటి ఏడాది పంతొమ్మిది వందల యాభై నాలుగులో సర్వేపల్లి రాధాకృష్ణన్, సి రాజగోపాలాచారి, సివి రామన్లకు ఈ పురస్కారం లభించింది. రెండు వేల పంతొమ్మిదిలో మాజీ రాష్ట్రపతి ప్రణబ్ ముఖర్జీ ఈ పురస్కారాన్ని అందుకోగా భూపెన్ హజారికా, నానాజీ దేశ్ముఖ్లకు మరణ అనంతరం ప్రకటించారు. రెండు వేల ఇరవై ఇరవై మూడు మధ్యకాలంలో ఎవరికీ ఇవ్వలేదు. ముందుగా ఈ ఏడాది భారతరత్నకు ఎంపికైన వారి వివరాలను చూద్దాం. రెండు వేల ఇరవై నాలుగులో ఇప్పటి వరకు బీహార్ మాజీ సీఎం కర్పూరి ఠాకూర్, భాజపా అగ్రనేత ఎల్కే అద్వానీ, మాజీ ప్రధానులు pv narasimha rao, చౌదరి చరణ్ సింగ్, వ్యవసాయ శాస్త్రవేత్త ఎంఎస్ స్వామినాథన్లకు ప్రకటించారు. ఇందులో నలుగురికి మరణ అనంతరం ఈ పురస్కారం ప్రకటించగా ఎల్కే అద్వానీకి బతికుండగానే ఈ అవార్డును ప్రకటించారు. పంతొమ్మిది వందల యాభై నాలుగు నుంచి ఇప్పటి వరకు ఈ అవార్డు జాబితాలో చోటు దక్కించుకున్న వారి సంఖ్య మొత్తం యాభై మూడుకు చేరింది. సాధారణంగా ఏడాదిలో ముగ్గురికే భారతరత్నను ఇస్తారు. కొన్ని సంవత్సరాలు ఎవరికీ ఇవ్వనూ లేదు. కానీ కేంద్ర ప్రభుత్వం దేశ అత్యున్నత పౌర పురస్కారం భారతరత్న అవార్డుని ఈ ఏడాది ఏకంగా ఐదుగురికి ప్రకటించి సంచలనం సృష్టించింది. భారతరత్న అవార్డు ఇవ్వడం ప్రారంభించినప్పటి నుంచి ఒక సంవత్సరంలో ఇంతమందికి ప్రకటించడం ఇదే తొలిసారి.
అయితే గతంలో వాజ్పేయి నేతృత్వంలోని bjp ప్రభుత్వం పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఒకే ఏడాదిలో నలుగురికి ఇచ్చింది. ఇప్పుడు పదిహేను రోజుల వ్యవధిలోనే ఐదుగురికి భారతరత్న అవార్డు ప్రకటించి రికార్డు సృష్టించింది. ముఖ్యంగా తెలుగుదేశం, తెలుగు టీవీ పివి నరసింహారావుకు భారతరత్న దక్కడం తెలుగు వారందరికీ గర్వకారణం. దేశాన్ని ప్రగతి పథం వైపు నడిపించిన సంస్కర్త pv narasimha rao. రాజకీయ దురంధరుడిగా, దక్షిణాది నుంచి తొలి ప్రధానిగా, మౌనమునిగా పీవీకి పేరుంది. దేశ ఆర్థిక గతిని మార్చేసిన దార్శనికుడికి ఇప్పుడు భారతరత్న పురస్కారం దక్కింది. ఇక మన దేశ వ్యవసాయ రంగంలో పెనుమార్పులు తీసుకొచ్చిన హరిత భగీరథుడు ఎంఎస్ స్వామినాథన్. కొంతకాలం కేంబ్రిడ్జ్ యూనివర్సిటీలో పనిచేసిన స్వామినాథన్ పంతొమ్మిది వందల యాభై నాలుగులో భారత్లో అడుగుపెట్టారు. ఇండియన్ అగ్రికల్చర్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్లో శాస్త్రవేత్తగా పరిశోధనలపై దృష్టి పెట్టారు. పంతొమ్మిది వందల డెబ్బై రెండు డెబ్బై తొమ్మిదిలో Indian Council of Agriculture Research director జనరల్గా వ్యవహరించారు. వ్యవసాయ శాఖ ప్రధాన కార్యదర్శిగాను పనిచేశారు. రెండు వేల ఏడు నుంచి రెండు వేల పదమూడు దాకా రాజ్యసభలో నామినేట్ ఎంపీగా ఉన్నారు. ఈరోజు ధాన్యం నిల్వల్లో భారత్ స్వయం సమృద్ధి సాధించి ఇతర దేశాలకు ఆహారోత్పత్తులను ఎగుమతి చేస్తుందంటే దానికి కారణం స్వామినాథన్ చేసిన పరిశోధనలు, తీసుకొచ్చిన మార్పులే కారణం. హరిత విప్లవంతో భారత పంట పొలాల ముఖ చిత్రాన్ని మార్చేశారు. పాడి పంటలే దేశ ప్రగతికి నిజమైన గీటురాళ్లని నమ్మారు. అందుకే ఆయన్ని భారత హరిత విప్లవ పితామహుడని ఈ దేశం గొప్పగా కీర్తించుకుంటుంది. ఇప్పుడు ఆయన్ని కేంద్ర ప్రభుత్వం అత్యున్నత భారతరత్న పురస్కారంతో గౌరవించింది. ఇక బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి, సామాజిక న్యాయం కోసం పోరాడిన బీహార్ మాజీ సీఎం కర్పూరి ఠాకూర్కు కూడా దేశ అత్యున్నత పురస్కారం దక్కింది. పంతొమ్మిది వందల డెబ్బైవ దశకంలో రెండుసార్లు బీహార్ సీఎంగా పనిచేసిన కర్పూరి ఠాకూర్ జననేతగా గుర్తింపు పొందారు. రాజకీయంగా అగ్రకులాలు ఆధిపత్యం వహించే బీహార్లో ఓబీసీల రాజకీయాలకు ఆయన నాంది పలికారు. మొదటిసారిగా రెండుసార్లు ముఖ్యమంత్రి అయిన కాంగ్రెసేతర సోషలిస్టు నాయకుడు కూడా కర్పూరి ఠాకూరే కావడం విశేషం. లాలూ ప్రసాద్ యాదవ్, నితీష్ కుమార్, రామ్ విలాస్ పాస్వాన్ వంటి నేతలకు ఠాకూర్ రాజకీయ గురువు. తాను విశ్వసించిన సిద్ధాంతాలకు కట్టుబడి సుదీర్ఘకాలం పాటు బీహార్ దేశ రాజకీయాలను ప్రభావితం చేయడం ద్వారా గొప్ప రాజనీతిజ్ఞుడిగా గుర్తింపు పొందారు. భారత అత్యున్నత పురస్కారమైన భారతరత్న గ్రహీతల్లో ఠాకూర్ నలభై తొమ్మిదవ వ్యక్తి. మరణ అనంతరం భారత ప్రభుత్వం భారతరత్నను ప్రకటించింది. ఆయన శత జయంతి వేళ దేశ అత్యున్నత పురస్కారానికి ఆయనని ఎంపిక చేసింది. ఇక యూపీకి చెందిన చరణ్ సింగ్ పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది జులై ఇరవై ఎనిమిదవ తేదీ నుంచి పంతొమ్మిది వందల ఎనభై జనవరి పద్నాలుగవ తేదీ దాకా దేశానికి ప్రధానిగా పనిచేశారు. ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రిగాను ఆయన రెండుసార్లు పనిచేశారు. యూపీలో చెప్పుకోదగ్గ స్థాయిలో బలం బలగమున్న రాష్ట్రీయ లోక్దళ్ విపక్ష శిబిరానికి షాక్ ఇచ్చి ఎన్డీఏలో చేరుతున్న సమయంలోనే చరణ్ సింగ్ కు అవార్డుని ప్రకటించారు. ఇక రాజకీయ కురువృద్ధుడు bjp అగ్రనేత ఎల్కే అద్వానీకి కూడా భారతరత్న గౌరవం దక్కింది. సంఘ్ భావజాలాన్ని అనువనువునా పుణికిపుచ్చుకుని అంచెలంచెలుగా రాజకీయ దిగ్గజంగా ఎదిగిన మేధావి అద్వానీ. తన పద్నాలుగేళ్ల వయసులో ఆర్ఎస్ఎస్లో చేరిన అద్వానీ రాజస్థాన్లో సంఘ్ ప్రచారక్గా పనిచేశారు. పంతొమ్మిది వందల డెబ్బైలో ఢిల్లీ నుంచి రాజ్యసభ సభ్యుడిగా తొలిసారి ఎన్నికయ్యారు. పంతొమ్మిది వందల ఎనభైలో అద్వానీ సహా కొంతమంది జనసంఘ్ నేతలు జనతా పార్టీని వీడారు. ఆ తర్వాత వాజ్పేయితో కలిసి పంతొమ్మిది వందల ఎనభై ఏప్రిల్ ఆరున భారతీయ జనతా పార్టీని స్థాపించారు. కాంగ్రెస్ను ఎదుర్కొనేందుకు నేషనల్ డెమోక్రటిక్ అలయన్స్ కు రూపకల్పన చేశారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో జరిగిన ఎన్నికల్లో గాంధీనగర్ లోక్సభ స్థానం నుంచి అద్వానీ గెలిచారు. bjp ని రెండు సీట్ల నుండి మూడు వందల సీట్లు దాటించడంలో అద్వానీ వేసిన పునాదులే కీలకం. లోక్సభలో సుదీర్ఘకాలం పాటు ప్రతిపక్ష నేతగా పనిచేసిన అద్వానీ ఉప ప్రధాని పదవిని సైతం చేపట్టారు. రెండు వేల పంతొమ్మిది నుంచి క్రియాశీల రాజకీయాలకు ఆయన దూరంగా ఉంటూ వస్తున్నారు. ఈ ఏడాది ఇప్పటి వరకు ఎంపిక చేసిన ఐదుగురివి వేర్వేరు ప్రాంతాలు. ఇందులో స్వామినాథన్ మినహాయించి మిగిలిన నలుగురికి వేర్వేరు రాజకీయ నేపథ్యం ఉంది. అయితే మరికొన్ని రోజుల్లో దేశంలో సార్వత్రిక ఎన్నికలు సమీపిస్తున్న వేళ ప్రధాని నరేంద్ర మోడీ నాయకత్వంలోని ఎన్డీఏ ప్రభుత్వం భారతరత్న అవార్డులు ప్రకటించిందని రాజకీయ వర్గాల్లో జోరుగా చర్చ జరుగుతోంది. ఇదే తరుణంలో ఇప్పటి వరకు అవార్డు రాని కొందరికి ఎందుకు రాలేదు అనే చర్చ జరుగుతోంది. అదే సమయంలో గతంలో ఈ అవార్డు కొందరికి ప్రకటించిన సమయంలో రేగిన వివాదం కూడా తెరపైకొస్తోంది.
అనూహ్యంగా పదిహేను రోజుల్లో ఐదుగురికి భారతరత్న ప్రకటించారు. వీరిలో మాజీ ప్రధాని, రాజకీయ చాణక్యుడు pv narasimha rao ఉండడం తెలుగువారికి గర్వకారణం. అదేవిధంగా స్వామినాథన్, చరణ్ సింగ్, కర్పూరి ఠాకూర్, అద్వానీ ఎవరికి వారే తమ రంగాల్లో అత్యున్నత స్థాయి వ్యక్తులు. అయితే భారతరత్న అవార్డుపై విమర్శలు ఇప్పటివి కావు. అప్పట్లో ఎంజీఆర్, కొన్నేళ్ల క్రితం సచిన్ టెండూల్కర్, ఆ తర్వాత మదన్ మోహన్ మాలవీయ, ఇలా చాలా మంది ప్రముఖుల విషయంలో అనేక ప్రశ్నలు వినిపించాయి.
భారతరత్న పురస్కారానికి ఎన్నో విశిష్టతలున్నాయి. కేంద్ర ప్రభుత్వం ఆదేశం మేరకు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వీటిని తన మింట్లో తయారు చేస్తుంది. ఇది బిరుదు కాదు, ఓ గౌరవం మాత్రమే. అవార్డు గ్రహీతలు తమ పేరుకు ముందుగాని వెనకగాని భారతరత్న పదాన్ని వాడరాదు. ఇక పంతొమ్మిది వందల తొంభై రెండులో భారతరత్న పురస్కారాన్ని బిరుదుగా ఎలా అభివర్ణిస్తారు అనే విమర్శలొచ్చాయి. దీనిపై కూడా కోర్టుకెళ్లారు. దీనిపై ఐదుగురు జడ్జిలతో కూడిన సుప్రీంకోర్టు ప్రత్యేక డివిజన్ బెంచ్ తీర్పిచ్చింది. భారతరత్న పురస్కారాన్ని బిరుదుగా పరిగణించరాదని, అది కేవలం పురస్కారం మాత్రమేనని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. ఈ పురస్కారాన్ని అందుకునే వారికి పతకం, రాష్ట్రపతి ఇచ్చిన ధ్రువపత్రం అందజేస్తారు. ఎటువంటి నగదు బహుమతి లేదు. ఈ అవార్డును ఫలానా కాలానికంటూ ఏడాదికో రెండేళ్లకో ఇవ్వాలనేం లేదు. కేంద్ర ప్రభుత్వం ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు ఇవ్వచ్చు. ఇప్పటి వరకు యాభై మూడు మందికి భారతరత్న అవార్డు ఇచ్చారు. ఈ పురస్కారం అందుకున్న వాళ్లంతా ఆయా రంగాల్లో గొప్పవాళ్లే. ఈ విషయాన్ని కాదనే వాళ్ళు ఉండరు. కానీ భారతరత్న అవార్డుకున్న ప్రాతిపదిక ఏంటి? ఏ కొలమానాల ప్రకారం ఈ అవార్డుకు ఎంపిక చేస్తారు అనే ప్రశ్న తరచూ వినిపిస్తూనే ఉంది. ఎందుకంటే ఈ అవార్డును అందుకున్న చాలా మంది ప్రముఖుల స్థాయిలోనే కొన్నిసార్లు వారికంటే ఎక్కువ ఘనత సాధించిన వ్యక్తులు కూడా ఉన్నారు.
వాళ్ళకెందుకు ఈ పురస్కారం దక్కలేదు అనే విమర్శలు తరచూ వినిపిస్తూ ఉంటాయి. భారతరత్న అవార్డుని భారతీయులు కాని వారికి కూడా ఇస్తారు. Mother Teresa, Nelson Mandela, Khan Abdul Ghaffar Khan వంటి అనేక మంది ప్రముఖులను కూడా ఈ పురస్కారంతో గౌరవించారు. అయితే పంతొమ్మిది వందల తొంభై రెండులో సుభాష్ చంద్రబోస్కు భారతరత్న పురస్కారాన్ని ప్రకటించారు. అయితే ఆయన చనిపోయాడనే విషయాన్ని భారత ప్రభుత్వం ఇంకా అప్పటికి ధృవీకరించినందున ఆయనకు మరణానంతరం భారతరత్న ఎలా ఇస్తారని ప్రశ్నిస్తూ ఒక వ్యక్తి కోర్టులో పిల్లేశారు. దీంతో సుభాష్ చంద్రబోస్కు ఈ అవార్డు ప్రకటించినా కేంద్రం వెనక్కి తీసుకుంది. అటు బోస్ కుటుంబ సభ్యులు అవార్డును స్వీకరించేందుకు నిరాకరించారు. ఇక రెండు వేల పదిహేనులో వాజ్పేయి మదన్ మోహన్ మాలవీయతో పాటు బోస్ పేరు కూడా చేర్చాలని ప్రయత్నించినా కుటుంబ సభ్యులు అందుకు నిరాకరించారు అన్న వార్తలొచ్చాయి. ఈ పురస్కారాన్ని చనిపోయిన వారికే ఇవ్వాలా, మన ముందు బతికున్న వారికి ఇవ్వకూడదా అనేది ఒక వాదన. అయితే ఇప్పుడు ఆ ప్రశ్నకు తావు లేకుండా చాలా మందికి బతికుండగానే ఈ పురస్కారం దక్కింది. భారతరత్న అవార్డు చుట్టూ వివాదాలకు కొదవలేదు. కొందరికి ఎందుకొచ్చిందనే ప్రశ్నలు, మరికొందరికి ఇంకా ఎందుకు ఇవ్వలేదు అనే ప్రశ్నలతో పాటు రాజకీయ ప్రయోజనాలతోనే అకస్మాత్తుగా కొందరి పేర్లు తెరపైకి తెచ్చి అవార్డు ప్రకటిస్తున్నారు అనే విమర్శలు దశాబ్ద కాలంగా ఉన్నాయి. మరికొందరు ఈ అవార్డు కోసం పైరువీలు చేసుకున్నారు అనే విమర్శలు కూడా వచ్చాయి. అదే సమయంలో భారత స్వతంత్ర సమరానికంటే ముందు మరణించిన వారికి భారత పురస్కారాలను అందజేయడాన్ని పలువురు చరిత్రకారులు తప్పుపట్టారు. దీంతో మౌర్య చక్రవర్తి అశోకుడు, మొఘల్ చక్రవర్తి అక్బర్, మరాఠా వీరుడు శివాజీ, నోబెల్ బహుమతి గ్రహీత రవీంద్రనాథ్ ఠాకూర్, స్వామి వివేకానంద, బాలగంగాధర్ తిలక్ వంటి అనేక మందికి భారతరత్న ఇవ్వాలి అనే డిమాండ్లు అప్పట్లో బాగా వినిపించాయి. అదేవిధంగా పంతొమ్మిది వందల నలభై ఆరులో మృతి చెందిన మదన్ మోహన్ మాలవ్యకు రెండు వేల పదిహేనులో భారతరత్న ఇవ్వాలని నిర్ణయించడాన్ని కూడా తప్పుపట్టారు. ఇలా భారతరత్న పురస్కారంపై ఎప్పుడూ వివాదాలు వస్తూనే ఉన్నాయి. ఇక పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో సినీ నటుడు అప్పటి తమిళనాడు సీఎం ఎంజీఆర్కు భారతరత్న ఇవ్వడం వివాదాస్పదమైంది. తమిళనాడులో జరగనున్న ఎన్నికల్లో ఓటర్లను ప్రభావితం చేయడం కోసమే అప్పటి ప్రధాని రాజీవ్ గాంధీ ఎంజీఆర్కు భారతరత్న ఇచ్చారని విమర్శలొచ్చాయి. అలాగే పండిట్ రవిశంకర్ భారతరత్న కోసం పైరవీలు చేశారని వార్తలొచ్చాయి. పంతొమ్మిది వందల డెబ్బై ఏడులోనూ కామరాజ్కు భారతరత్న ఇవ్వాలని ఇందిరాగాంధీ నిర్ణయించడం తమిళ ఓటర్లను ప్రభావితం చేయడానికే అనే విమర్శలొచ్చాయి. ఇక దళితులను ప్రసన్నం చేసుకోవడానికి విపి సింగ్ అంబేద్కర్కు భారతరత్న ఇచ్చారని ప్రచారం సాగింది. ఇక రెండు వేల పదమూడులో సిఎన్ఆర్ రావు, సచిన్ టెండూల్కర్లకు భారతరత్న పురస్కారాలను ఇస్తున్నట్లు ప్రకటించారు. అయితే దీనిపై కూడా పిల్స్ వేశారు. సిఎన్ఆర్ రావు కన్నా హోమీ భాభా, విక్రమ్ సారాభాయ్ వంటి సైంటిస్టులు ఎక్కువ సేవలను అందించారని, అలాంటప్పుడు వారికి కాదని రావుకు ఎలా భారతరత్న ఇస్తారని పిల్లేశారు. భారతరత్న పొందిన మొదటి గాయని శాస్త్రీయ గాయని ఎంఎస్ సుబ్బలక్ష్మి, మొదటి నటుడు ఎంజీఆర్ అయితే మొదటి ఆటగాడు సచిన్ టెండూల్కర్. అంతేకాదు రెండు వేల పద్నాలుగులో నలభై ఏళ్ల వయసులోనే సచిన్ టెండూల్కర్ ఈ అవార్డుని అందుకున్నాడు. ఇప్పటి వరకు ఈ అవార్డును అందుకున్న ఏకైక క్రీడాకారుడు సచిన్ మాత్రమే. అయితే ఇక్కడ సచిన్ టెండూల్కర్ విషయంలో మాత్రం పెద్ద చర్చే జరిగింది. టెండూల్కర్ కంటే ముందు విశ్వనాథన్ ఆనందన్, ధ్యాన్ చంద్ వంటి ఇతర ప్రముఖ క్రీడాకారులు కూడా ఉన్నారని పలువురు వాదించారు. ఇంకా సచిన్ రాజ్యసభలో కాంగ్రెస్ నామినేటెడ్ సభ్యుడిగా ఉన్నందున ఆయనకు అవార్డు ఇవ్వడం ఎన్నికల జిమ్మిక్ అనే విమర్శలొచ్చాయి. అలాగే కాంగ్రెస్ పార్టీ తరపున రాజ్యసభకు నామినేట్ అయినందుకు టెండూల్కర్కు భారతరత్న పురస్కారం ఇవ్వరాదని పిల్లేశారు. అయితే ఆ పిల్స్ను కోర్టులు కొట్టేశాయి. పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది, పంతొమ్మిది వందల ముప్పై రెండు, పంతొమ్మిది వందల ముప్పై ఆరు ఒలింపిక్స్ పోటీల్లో మన దేశానికి బంగారు పతకాలు సాధించిన హాకీ క్రీడాకారుడు ధ్యాన్ చంద్కు ఈ అవార్డు ఇంతవరకు దక్కలేదు. సార్వత్రిక ఎన్నికల ముందు రాజకీయ ప్రయోజనాలను ఆశించి క్రికెటర్ సచిన్ టెండూల్కర్ను ఆఖరి నిమిషంలో హడావిడిగా ఎంపిక చేశారంటూ నాటి యూపీఏ ప్రభుత్వంపై విమర్శలొచ్చాయి. ఇలా భారతరత్న ప్రకటించిన ప్రతిసారి అవే ప్రశ్నలు వినిపిస్తూనే ఉంటాయి. కానీ అవార్డు ఎవరికివ్వాలి అనేది ప్రభుత్వాల చేతిలోనే ఉన్న అంశం. దీన్ని ప్రశ్నించడానికి అవకాశాలు లేవు, సమాధానాలు వచ్చే అవకాశము ఉండదు. ఎవరికి ఎప్పుడు ఇవ్వాలి, ఎలాంటి అచీవ్మెంట్స్ ఉండాలి, ఏ వయస్సు దాటిన వారికి ఇవ్వాలి అనే అంశాలపై ఎలాంటి ప్రాతిపదిక లేదు. కాబట్టి దీనిపై ప్రభుత్వాలను ప్రశ్నించడం సాధ్యం కాదు. కానీ కొందరికి రావాలని ఆశించడంలో, ప్రశ్నలు లేవనెత్తడంలో తప్పుందని కూడా చెప్పలేము.
తెలుగువారు వేసే ప్రశ్న ఒక్కటే, ఎంజీఆర్కు దక్కిన అవార్డు ఎన్టీఆర్కు ఎందుకు రాలేదు? ఎన్టీఆర్ స్థాయి నటుడు దేశంలో ఉన్నాడా? కేంద్రం చుట్టూ తిరిగే రాజకీయాలను రాష్ట్రాల్లో కట్టేయడమే కాదు, సంకీర్ణ ప్రభుత్వాల కాలంలో ఢిల్లీలో చక్రం తిప్పిన ఎన్టీఆర్కు ఏనాడో భారతరత్న రావాలి. కానీ ఏటా దీనిపై ప్రశ్నలు లేవనెత్తుతూ ఉండడం తప్ప జరుగుతుందేం లేదు. ఆలస్యంగా అయినా పీవీకి అవార్డు దక్కింది, మరి ఎన్టీఆర్కి ఎప్పుడొస్తుందన్న ప్రశ్న బలంగా వినిపిస్తోంది.
మన దేశ అత్యున్నత పౌర పురస్కారం భారతరత్న. భారతరత్న మానవ ప్రయత్నానికి సంబంధించిన ఏదైనా రంగంలో అసాధారణమైన సేవ లేదా అత్యున్నత ప్రతిభను ప్రదర్శించినందుకు గుర్తింపుగా ఇస్తారు. మొదట్లో ప్రజాసేవ, సాహిత్యం, సైన్స్ మరియు కళలకు పరిమితమైతే ఆ తర్వాత మరిన్ని రంగాలను ఇందులో చేర్చారు. ప్రపంచంలోని అనేక దేశాల్లో భారతరత్నకు సమానమైన అత్యున్నత పౌర పురస్కారాలు ఉన్నాయి. అమెరికాలో the Presidential Medal of Freedom, యూకేలో the Order of Merit and Order of the Companions of Honour, ఫ్రాన్స్లో the Legion of Honour, జపాన్లో the order of chrysanthemum, కెనడాలో the order of Canada ఇలా పలు పురస్కారాలున్నాయి. కొన్ని సందర్భాల్లో భారతరత్న అవార్డు ప్రకటనపై భిన్నాభిప్రాయాలుండవు. నోబెల్ పురస్కారం లాగా భారతరత్న కూడా దానికి అర్హులైన ఎంతో మందికి దక్కలేదు. అంతేకాదు, అవార్డు గ్రహీతల ఎంపికపై రాజకీయ ప్రభావం ఉంది అనే ఆరోపణలు కూడా వచ్చాయి. దీనికి ఏ రాజకీయ పార్టీ అతీతం కాదు. గతంలో యూపీఏ పైన, ఇప్పుడు ఎన్డీఏ పైన ఇలాంటి విమర్శలే ఉన్నాయి. కానీ అవార్డుకు ఎంపికైన వారి సంగతి పక్కన పెడితే అర్హులైన ఎంతో మందికి ఇప్పటి వరకు అవార్డు దక్కకపోవడంపై మాత్రం విమర్శలు చాలా కాలంగా ఉన్నాయి. సుదీర్ఘ కాలం పాటు ముఖ్యమంత్రిగా పనిచేసి అరుదైన రికార్డు నెలకొల్పిన దివంగత నేత జ్యోతిబసు, తెలుగువారి ఆత్మ గౌరవ పతాకం ఎగరేసిన దివంగత మాజీ ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు, దళిత నేత కాన్షీరాం సహా అనేక మందికి ఇంకా భారతరత్న ఎందుకు రాలేదు అన్న ప్రశ్నలు తరచూ వినిపిస్తూనే ఉంటాయి. హిందీ చలనచిత్ర సీమలో ఆరు దశాబ్దాల పాటు సేవలందించిన నటుడు దిలీప్ కుమార్ను పాకిస్తాన్ ప్రభుత్వం మాత్రం ఆ దేశంలోని అత్యున్నత అవార్డు నిషాన్ ఈ ఇంతియాజ్తో గౌరవించింది. కానీ మనం మాత్రం భారతరత్న ఇవ్వలేదు. ఇక క్షీర విప్లవం సాధించిన వర్గీస్ కురియన్, సామాజిక కార్యకర్త బాబా ఆమ్టే సహా ఎంతో మంది అర్హులున్నా వారికి అవార్డు ప్రకటించే ముహూర్తమే ఇంకా రాలేదు. భారతరత్నకు అర్హులైన తెలుగు మహనీయులు ఎందరో ఉన్నారు. అందులో చాలా మంది నేడు జీవించి కూడా లేరు. ఏ పురస్కారమైనా గౌరవమైనా బతికున్నప్పుడు అందించడం మంచి విషయం. పోనీ మరణానంతరం ప్రకటించినా అర్హులైన వారందరికీ అందాలి. రాజకీయంగా పివి ఎంత అర్హులో సినీ రాజకీయ రంగాల్లో చెరగని ముద్ర వేసిన ఎన్టీఆర్ కూడా అంతే అర్హులు. ఎంజీఆర్కిచ్చిన అవార్డు ఎన్టీఆర్కు ఎందుకు అందలేదు అనేది తరచూ వినిపించే ప్రశ్న. ఎన్టీఆర్ తెలుగునాట ఎవరికీ లేనంత గొప్ప పేరు తెచ్చుకున్న నటుడుగానే కాదు, తెలుగు రాజకీయాలను మలుపు తిప్పి సీఎంగా పనిచేశారు. ఢిల్లీలో అడుగుపెట్టి ప్రత్యామ్నాయ రాజకీయాలకు బాటలు వేశారు. అలాంటి ఎన్టీఆర్ని విస్మరించడం ఇప్పటికీ తెలుగువారికి తీరని అసంతృప్తిని మిగులుస్తోంది. ఎన్టీఆర్ పుట్టినరోజు, వర్ధంతి నాడు ఎన్టీఆర్కు భారతరత్న ఇవ్వాలని అనేక నినాదాలు వినిపించడం తప్ప ఎలాంటి ఫలితం లేకుండా పోయింది. ఈసారి భారతరత్న అవార్డు ప్రకటించిన ఐదుగురుపై ఎవరికీ భిన్నాభిప్రాయాలుండే అవకాశం లేదు. pv narasimha rao, స్వామినాథన్, అద్వానీ, కర్పూరి ఠాకూర్, చరణ్ సింగ్ ఎవరికి వారు తమ రంగాల్లో ఎంతో గుర్తింపు తెచ్చుకున్నవారే. వీరికి అవార్డులు ఇవ్వడంపై ఎలాంటి వ్యతిరేకత కనిపించదు. అదే సమయంలో ఈ అవార్డు దక్కాల్సిన కొందర్ని ఏళ్ల తరబడి విస్మరించడంపైనే ఇప్పుడు విమర్శలున్నాయి. అదే సమయంలో అకస్మాత్తుగా కొందర్ని తెరపైకి తెచ్చి అవార్డులు ఇవ్వడం వెనుక రాజకీయ కోణం ఉందనే వాదన కూడా ఉంది. అప్పట్లో కాంగ్రెస్ ఇదే పని చేసిందన్నారు. ఇప్పుడు bjp కూడా ఇదే బాటలో ఉందంటున్నారు. రాజకీయాలు ఉన్నాయో లేవో ఆ చర్చ తర్వాత. కర్పూరి ఠాకూర్ లాంటి మహానుభావులకు ఆలస్యంగా అయినా ఇచ్చినందుకు సంతోషించాల్సిన విషయమే. అదే సమయంలో ఎన్టీఆర్కి భారతరత్న ప్రకటించుంటే తెలుగు జాతి పులకించిపోయుండేది. ఇప్పటికే పీవీకి చాలా ఆలస్యంగా ఈ అవార్డు దక్కింది. మరి ఎన్టీఆర్కి ఇంకెంత ఆలస్యం చేస్తారో అనే ప్రశ్నలు బలంగా వినిపిస్తున్నాయి. అవార్డులు రాజకీయాలు, భాషాభేదాలకు అతీతంగా అందాలి. అవార్డులనిస్తే వాటికి గౌరవం పెరగాలి తప్ప ఎందుకిచ్చారు అనే ప్రశ్నలు రాకూడదు.